సార్ అంతా బాగుంది, హ్యాపీ. అంటే లైక్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత నుంచి కొన్నాళ్ళు చేశారా మూవీస్?
ఎవరు? నేను లేదు లేదు లేదు, నేను నా మూవీస్ అన్నీ ఫినిష్ చేసి కొన్ని మూవీస్ రిలీజ్ ఉండింది.
ఆ! హ్మ్.
అంటే వాళ్ళకి ఇచ్చాను నేను దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ దాకా ఇచ్చాను. అయితే సెటిల్ అయిపోతున్నా నేను, మ్యారేజ్ చేసు చేసుకో చేసుకుంటున్నాను అని చెప్తే, పెళ్ళి అయిన తర్వాత ఒక్క సినిమా కాదు, రెండు సినిమా ఫినిష్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రెండు కూడా క్యారెక్టర్ అది.
హ్మ్.
సో క్యారెక్టర్ చేయాలి కదా, సో ఆ టైం అయిపోయింది. దాని తర్వాత వచ్చి అడిగారు, నేను దగ్గర ట్వంటీ మూవీస్ దాకా వదిలేసాను.
హ్మ్.
I said I can do. అప్పుడు లేదు, నాకు అప్పుడే నేను పెళ్ళి ఫెబ్ ట్వంటీ ఫస్ట్ అయింది, ఫెబ్ లెవెన్త్కి నా పెద్దవాడు పుట్టాడు.
అంటే సార్ చెప్పారా మూవీస్ వద్దు చేయ హ్మ్.
అంటే చూడండి, ఆ త్రీ మంత్స్ గ్యాప్ వాళ్ళకి ఇచ్చింది అయిపోయింది.
హ్మ్.
క్యారీయింగ్ క్యారీయింగ్లో ఎక్కడ యాక్ట్ చేస్తాము?
హ్మ్. మీరు చెప్పేది ఆహ్, టూ టైమ్స్ పెళ్లి చేసుకున్నారు సార్‌ని మీరు. ఫస్ట్ చేసుకున్నప్పుడా?
ఫస్ట్ చేసింది దొంగ పెళ్ళి.
అవును. ఆ పెళ్లి తర్వాత అంటున్నాను నేను. ఆ పె
అప్పుడు లివింగ్ టుగెదర్, బట్ అప్పుడు పిల్లలకి పిల్లలు అంతే లేదు, జాగ్రత్తగా ఉన్నాము.
ఆ! ఆ! <laughs> అయ్యో!
తర్వాత సెకండ్ సెకండ్ టైం మ్యారేజ్ చేసుకున్నప్పుడు అప్పుడు నాకు అంటే ఇంకా దాటితే వచ్చి నా పిల్లల్ని వచ్చి నన్ను అమ్మ అని పిలిచే ఉండేవి కదా, అమ్మమ్మ అని పిలిచేవాళ్ళు.
హ్మ్. <chuckles>
అందుకని ఇంకా మనకు ఇది అయిపోతుందని.
ఎన్ని ఇయర్స్ గ్యాప్ ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పటికి సెకండ్ టైమ్‌కి?
నైంటీ టూలో దొంగ పెళ్ళి, నైంటీ సిక్స్లో వచ్చి అందరికి తెలిసి.
ఆ! ఆహ్, కానీ మీరు ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ మీ మధ్యన అంటే మీ గురించి వెనకాల ఎవరైనా మాట్లాడుకునే వాళ్ళ వీళ్ళిద్దరికి లవ్ నడుస్తుంది అంతా?
లేదు, మాట్లాడిన వాళ్ళు one one and half hour మాట్లాడి ఉంటారు కదా, అదంతా ఇది చేసుకునే కదా నా వెనకబడ్డారు.
ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు ఆయన నా కెరీర్ గురించి నువ్వు ఇట్లా యాక్ట్ చేసావు, ఇంత చిన్న బట్టలు వేసుకుని యాక్ట్ చేసావు, ఎప్పుడు నా పాస్ట్ గురించి అస్సలు ఎప్పుడు ఒక్కసారి కూడా అస్సలు ఎత్తలేదు.
హ్మ్.
అదే అండర్స్టాండింగ్.
ట్రూ.
ఎప్పుడు ఎప్పుడు అడగలేదు.
హ్మ్. ఇద్దరు ఇండస్ట్రీలో ఉండి పైగా మీరు చేసే స్పెషల్ సాంగ్స్‌లో నిజంగానే క్యూట్ క్యూట్‌గా చిన్న చిన్న బట్టలేసుకుని
ఆయన ప్రేమించిందే నన్ను గాయల్ సినిమా సాంగ్ చూసి అంట.
ఏ మూవీ?
గాయ గాయల్ అని Hindi movie,
Okay. Okay.
Dharmendra son పేరు సన్నీ డియోల్, ఆయనతోటి ఒక సాంగ్ డన్లో ఒక సాంగ్ ఉంటుంది.
ఆ! హ్మ్.
ఆ సాంగ్ చూస్తే అని అనుకున్నారంట.
హ్మ్.
అది అనుకున్నది పెళ్ళి పెళ్ళి దగ్గర వచ్చేసింది అట్లాగే.
అబ్బా!
ఆయన ఉండి ఉంటే ఆయన నేను అడుగుతాను, ఏ బావు నువ్వు మొత్తం పెద్ద ఆర్టిస్ట్గా ఉండి ఉంటే ఆ డాన్స్ సినిమా చూసేసి లైఫ్ సైడ్ కొట్టేసి అట్లాగే వదిలేసి వెళ్ళిపోయేవాడు కదా అని అంట.
<laughs> ఆ!
చిచ్చి అట్లా కాదు, నేను నిజంగా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటారు.
హ్మ్. హుహు. పాపం సార్ నిజంగా చాలా మంచి పర్సన్. మీరు అనవసరంగా అలా మాట్లాడవలసింది కాదు.
చీచి కాదు కాదు చెప్తున్నాను, ఊరికే అంటున్నాను.
<laughs>
లేదు ఆయన లేకపోతే ఆయన వచ్చి లవ్ చేశానని చెప్పి మిగతా వాళ్ళకి చెప్పి ఉండొచ్చు, కానీ పెళ్లి చేసుకుంటాను నేను అడిగి ఉండేవాళ్ళు కాదు కదా.
హ్మ్. కానీ ని
అడిగి ఉండరు కాదు, ఆ స్టేజ్లో ఉండి ఆ ధైర్యం ఆయనకి ఎక్కడ నుంచి వచ్చింది అంటే I was in I was in peak, he was just upcoming, he was doing small small.
హ్మ్. ఆయన నిజ్ yes. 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 అవునవును. అదే నేను ఫస్ట్ మిమ్మల్ని ఆ డౌటే అడిగాను.
అదే అది అంత అంటే ఆయనకి ఏంటి, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని పెట్టుకుని పోషించే ఇది నాకు రావాలి అంటే నేను వస్తాను అని ఆ నమ్మకంతో వచ్చి అడిగారు నన్ను కదా.
హ్మ్. యెస్.
అది లేకపోతే ఆయన అదే చెప్పారు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఒక కారు, ఒక నీకని ఒక ఇల్లు. నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ పెళ్ళి అయింది కదా, అప్పటికే ఆయనకి వచ్చేది ఏదో ఇరవై వేలు ముప్పై వేలు అట్లా వచ్చేదంట.
హ్మ్. హ్మ్.
అది దాచిపెట్టి నాకు దుర్గా ఎన్క్లేవ్స్లో five zero two flat number five zero two Sri Durga ఎన్క్లేవ్లో నాకు ఒక ఫ్లాట్ కొని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇప్పుడు వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అది తొందరగా అది తీసేసుకుంటాను. మళ్ళీ ఫస్ట్ అది కొని ఇచ్చి తర్వాత ఒక కారు, మారుతి కారు ఒకటి కొని దాని తర్వాత పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చారు నన్ను.
హ్మ్. Wow!
Second second marriage.
Second marriage. <chuckles> First marriage, second marriage అయింది ఒకటే పర్సన్ తోటి. <laughs> రైట్. కానీ రియల్లీ కదా! చాలా ఎంజాయ్ చేసుంటారు కదా! ఆ డేస్‌ని మీరు.
యా యా అప్పుడు వచ్చి పెద్ద పాప పుట్టేదాకా డెలివరీ దాకా ఎక్కడ వెళ్ళినా వెళ్ళిపోతాను.
ఆ! ఎలా అయినా నాకు తెలిసి మీ ఇద్దరు షూట్స్ కూడా పక్క పక్క సెట్స్‌లో ఉన్నప్పుడు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం, మాట్లాడుకోవడం.
అట్లా ఇంట్లో ఏం జరగలేదు.
ఎందుకు జరగలేదు? ముఠా మేస్త్రి టైమ్‌లో సార్ షూట్ సార్ సెట్ పక్కనే మీది కూడా ఏదో షూట్ అవుతుందంట కదా!
లేదు ముఠా మేస్త్రి లేదు, బావాది బావాది షూటింగ్ లేదు. ముఠా మేస్త్రీలు బాగా ఉన్నారు కానీ అప్పుడు వచ్చి వేరేదో సీన్ చేయదు.
హ్మ్. మీరు గూడా
అన్నపూర్ణ అన్నపూర్ణ కాదు, ఇక్కడ ఏది ఉంది ఈ రోడ్లో, అన్నపూర్ణ స్టూడియోస్లో అనుకుంటాను.
ఓకే.
నాది వచ్చి మోహన్ బాబు అన్నయ్యది అనుకుంటాను, సాంగ్ ఏదో అవుతుంది అనుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు సైడ్ ఏదో ముఠా మేస్త్రి ఏదో ఇదయింది.
హ్మ్.
బావ వచ్చి మోహన్ బాబు మోహన్ బాబు అన్న మోహన్ బాబు అన్న షూటింగ్ నాది జరుగుతుంది.
హ్మ్.
మో బావ వచ్చి మోహన్ బాబు అన్నయ్యని అన్నయ్య అని పిలుస్తారు.
హ్మ్.
బావాకి చాలా ఇష్టం మోహన్ బాబు అన్న అంటే.
హ్మ్.
అట్లాగే చిరంజీవి గారితో ఎక్కువ తిరిగి తిరిగి తిరిగేది చిరంజీవి గారితో ఎక్కువ తిరుగుతారు.
హ్మ్.
సో వాళ్ళని చూసినట్టు అట్లా వచ్చి, అంటే యాక్చువల్ షూట్ అవ్వడం వచ్చింది నా కోసము.
అర్థమైంది మాకు ఆల్రెడీ.
సో అటు ఇటు ఇది చేసినట్టు అట్లా ఓకే.
<laughs> హ్మ్. ఏదో వాళ్ళని కలిసినట్లు అఫీషియల్‌గా వాళ్ళని కలవడానికి వచ్చినట్టు వచ్చేసేసి మీకు సైట్ కొట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. అంతేనా?
ఎట్లైనా షార్ట్ అయిన తర్వాత వచ్చి బయట కొంచెం సెట్ బయట వచ్చి కూర్చుంటాం కదా, సో అట్లా అట్లా ఇట్లా చూసుకోండి.
హ్మ్.
అంటే ఆల్రెడీ పెళ్ళి అయింది అప్పుడు.
<laughs> పెళ్ళి అయిపోయింది అప్పటికి. నైస్. సో ఫైనల్ గా ఏంటంటే ఆయనకి చాలా ధైర్యం ఎక్కువ అండ్ మీలో కూడా ధైర్యం చాలా ఎక్కువ అని చెప్పి నాకు తెలుసు. ఎందుకంటే సెట్ లో ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కింద పడేసి తొక్కి మరీ కొట్టేవాళ్ళు అంట కదా.
ఇప్పుడు కొడతాను.
ఇప్పటికీ కొడతారా? ఓకే. అలాంటి మీరు శ్రీహరి గారు గట్టిగా మాట్లాడినా లేకపోతే ఒక దెబ్బ వేసినా కానీ ఎదురు చెప్పరని చెప్పి తెలిసింది.
లేదు, ఆయన ఎప్పుడు గట్టిగా ఎప్పుడు మాట మాట్లాడరు.
బట్ మీ ఇద్దరికి డిషం డిషం అయితే అయ్యాయంట.
దెబ్బలు తిన్నింది వచ్చి కూడా ఆయన పెళ్ళికి అదే ఫస్ట్ పెళ్ళి అయిన తర్వాత ఒక్కసారి అయింది నాకు. మంచి మసాలా గరం గరం మసాలా వేసి ఇచ్చారు. కానీ నేను అప్పుడు అనుకున్నది ఒకటే అనుకున్నాను.
సుమన్ గారి మూవీ షూట్ లో కదా అది?
కాదు, షూటింగ్లో ఎప్పుడు కొట్టలేదు. కాదు,
షూటింగే కదా, ఒక సాంగ్.
అది నేను కొట్టింది.
అది మీరు కొట్టారా?
అది నేను కొట్టిన తర్వాత బాగా కొట్టారు. అది కాదు, నా సార్ నాన్న కొట్టింది. మంచి మసాలా వేసి బాగా ఫ్రై బాగా ఫ్రై చేశారు. నేను అప్పుడు అనుకునేది ఒకటే అనుకున్నాను, ఆహా ఇతను బాడీ చూసి మనం భయపడాము, ఇతని దగ్గర ఒక దెబ్బ తింటే చచ్చిపోతాం అనుకున్నాను. ఇన్ని దెబ్బలు తగిలి కూడా మనం చచ్చిపోలేదు, గట్టిగా ఉన్నాము అనుకున్నాను. ఓకే, ఈయన పెళ్ళి అయిన తర్వాత కొడితే కూడా తట్టుకుంటాము అని అనుకున్నాను.
అయ్యా! మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు మేడం.
దాని తర్వాత కూడా ఒక రెండు సారి పడింది, బట్ నా మీద తప్పు కాదు అది. మూడు సార్లు నన్ను కొట్టారు, మూడు సార్లు నా మీద తప్పు కాదు.
హ్మ్. కొట్టింది.
ఆయన ఏదైనా చేసి ఏదైనా దాచిపెట్టాను ఒకసారి ఏదో ఒకటి అయింది.
హ్మ్.
తర్వాత వచ్చి ఈ షూటింగ్ టెన్షన్ ఒకటి, అది నేను చెప్పాను కదా రౌండ్ the clock పని చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ అరిచారు అనుకోండి, ఆ హీరో వచ్చి అరిచాడు అని అది పెద్ద బూదగరంగా చేసేస్తారు, పెద్ద ఇదిగా చేసేస్తారు.
హ్మ్.
సో ఆ ఇరి ఆ ఇరిటేషన్స్ అవన్నీ వచ్చి ఎవరి దగ్గర చూపిస్తారు? ఒకటి తల్లి దగ్గర చూపెట్టాలి, లేకపోతే భార్య దగ్గర చూపెట్టాలి.
డెఫినిట్‌గా. వైఫ్ దగ్గర. హ్మ్.
తల్లి అక్కడ లేదు, నేనే ఉన్నాను ఇక్కడ, సో నాకు అవుతుంది.
హ్మ్. హ్మ్.
మంచిగా గరం మసాలాతోటి వేపుడు చేస్తారు.
హ్మ్.
వేపుడు చేసి నేను సైలెంట్గా అట్లా ఒక రెండు రోజులు మాట్లాడను. తర్వాత పొద్దున ఆయనకి అర్థమవుతుంది, ఓహో నేను చేసింది తప్పు అనుకుని మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి సారీ అడుగుతారు. ఒక రెండు రోజులు ముఖం ఇట్లా ఇట్లా ముఖం ఇట్లా చూసి ఆయన కాఫీ అంటే అక్కడ పెట్టడము, భోజనం వండించడము, మాట్లాడ ఆయన ఏం మాట్లాడ మాట్లాడము ఒక టూ డేస్.
హ్మ్.
దాని తర్వాత ఏదైనా ఒక జోక్ వేసుకుంటాం, మంచిగా నవ్వుకుంటున్నాము, మర్చి మర్చి మర్చిపోతాము అంతే.
<laughs> ఏ ఇంట్లో అయినా జరిగేదిదే.
అంతే.
ఆఫ్‌కోర్స్
అది లాగితే మాత్రం పెద్దగా అవుతుంది. సో నేను లాగను, ఆయన లాగరు, అట్లా అట్లాగా అయిపోతుంది.
హ్మ్. <giggles> ఓకే. సో ఫ్యామిలీ వైజ్‌గా ఆహ్, వెరీ హ్యాపీ ఫ్యామిలీ. ఇద్దరు పిల్లలు, మీరు చక్కగా ఇల్లు అంతా వెల్ సెటిల్డ్. సో ఇలాంటి టైంలో మీ పేరెంట్స్ వైపు నుంచి కానీ, మీ సిస్టర్స్ వైపు నుంచి కానీ ఆల్ ఓకే?
యా యా మా ఇంట్లో వచ్చి పెద్దక్క తోటి టచ్లో ఉంటాను.
ఫోర్ సిస్టర్స్ కదా? హ్మ్.
అఫ్ కోర్స్ my brothers కూడా మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఒక బ్రదర్ is no more, వాడే బాబా పోయిన తర్వాత అరుణ్మొళి వర్మన్ అని is no more. He and కజిన్ అని కూడా బ్లడ్ బ్రదర్ కాదు కానీ is a brother Prasanna అని చెప్పి వాళ్ళిద్దరే ఆ, చూసుకున్నారు. ఆల్ ఆఫ్ సడన్ ఒకే మంత్లో ఫిఫ్టీన్ డేస్ వాడు, ఫిఫ్టీన్ డేస్ వీడు చనిపోయారు ఇద్దరు.
ఓ ఉమ్,
మా తమ్ముడేమో క్యాన్సర్లో చచ్చిపోయాడు, వాడికేమో షుగర్.
ఉమ్,
కరోనా టైంలో వెళ్ళి హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎవరో కరోనా ఉన్న వాళ్ళకి ఇదే అయిపోయి వాడు చచ్చిపోయాడు.
ఓ
సో అప్పటి నుంచి మేము ముగ్గురు మాత్రం ఎవరు లేదు, మేము ఉంటాము. వాళ్ళ హాలిడేస్కి ఎప్పుడైనా మ్, మా అక్క రెండో ఆ, ఏమంటారు అల్లుడు అబూబకర్ అని వాళ్ళు, వాళ్ళ వైఫ్ షర్మిల, అక్క పాప షర్మిల వాళ్ళ ఫ్యామిలీ నిన్న ని- మొన్న రాత్రి వచ్చారు, నాకు ఒంట్లో బాగాలేదని చెప్పేసి మొన్న రాత్రి వచ్చి నిన్న మధ్యాహ్నం బై రోడ్, ఆ పాపం అక్కడి నుంచి బై రోడ్ వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి మా రాత్రి త్రీ థర్టీకి వచ్చారు. వచ్చి నిన్న మ- మధ్యాహ్నం one twelve o'clock one o'clock వచ్చి చూసుకుని వెళ్ళిపోయారు. సో అట్లా ఎవరైనా వస్తారు, చూస్తారు, పోతారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.